సంఘ పరివార్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, హిందూ జనశక్తి, హైందవ శక్తి, ధర్మవీర్, ధర్మధ్వజం, హిందూ ధర్మరక్షా సమితి, హైందవ సైన్యం, కృష్ణ ధర్మరక్షణ, మోక్షగీత, ఇవి కాకుండా మిగతావి ఎన్నో హిందూ సంఘాలు ఉన్నాయి మన ఉభయ రాష్ట్రాల్లో. ఆ హిందూ సంఘాల పెద్దలకి, హిందూ సంఘాల సభ్యులకి, హిందూ సంఘాల కార్యకర్తలకి నా యొక్క ముఖ్య విన్నపం మరియు హృదయపూర్వక నమస్కారం. నేను ఒక వీడియో చూశాను ఈరోజు. ఒక బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు ఒక వివాహం చేయించడానికి వెళ్తే ఆ వివాహాల్లో ఉన్నటువంటి కొంతమంది అల్లరిమూక కానీ కొంతమంది వాళ్ళ చుట్టాలు కానీ ఆ బ్రాహ్మణుడి మీద ఒక సంచి, ఖాళీ సంచి తెచ్చి నెత్తి మీద బోర్లించడం, అక్కడున్న బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి అర్చకుడి మీద అక్షతలిచ్చి కొట్టడం, నోటితో వాటర్ ప్యాకెట్ చింపి ఆయన మీద వాటర్ జిమ్మడం, నీళ్లు జిమ్మడం, తుడుచుకోమని చెప్పి తువ్వాలిచ్చి మొహం మీద కొట్టడం, ఇవన్నీ కాకుండా ఆయన మీద గుప్పిడి కొంకం తీసుకుని ఆయన వీపంతా పుయ్యడం, సరే అని అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోతుంటే ఆయన పంచెలాగడం, ఎంత దారుణమైన చర్య అండి ఇది. మీ అందరికీ నేను విన్నపించుకునేది ఏంటంటే, మన సర్కిల్లో ఉభయ గోదావరి జిల్లాలో జరగచ్చు ఇది. ఎక్కడ జరిగింది అనేది మనం అందరూ కూడా తెలుసుకుందాం. నాకు దయచేసి మీరందరూ ఫేస్బుక్లో మెసేజ్ పెట్టండి, ఎక్కడ జరిగింది, ఎవరు చేశారు, ఏ వివాహంలో జరిగింది, ఇది చేసినది ఎవరు అని చెప్పి నాకు మీరు ఫేస్బుక్లో పర్సనల్గా మెసేజ్ పెట్టండి. దీని మీద హిందూ సంఘాలందరూ కూడా, నేను హిందువునని చెప్పుకునేవాడు ప్రతి ఒక్కడు కూడా, బ్రాహ్మణ పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కడు కూడా దీని మీద మనం దీన్ని చాలా సీరియస్గా తీసుకుని వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుని ప్రతి ఊర్లో ఇది చేసిన వాడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వాలి. బ్రాహ్మణుడు అంటే మనకి పుట్టినప్పుడు బ్రాహ్మడు కావాలి, పుట్టిన తర్వాత ఉయ్యాల్లో పడుకోబెట్టాలంటే బ్రాహ్మడు కావాలి, ఉయ్యాల్లో పడుకోబెట్టిన తర్వాత బారసాల నామకరణం చేయాలంటే బ్రాహ్మడు కావాలి, అన్నప్రాసన చేయాలంటే బ్రాహ్మడు కావాలి, విద్యాభ్యాసం చేయాలంటే బ్రాహ్మడు కావాలి, ఉపనయనం చేయాలంటే బ్రాహ్మడు కావాలి, వివాహం చేయాలంటే బ్రాహ్మడు కావాలి, చివరికి ఫస్ట్ నైట్ ముందు కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలంటే బ్రాహ్మడు కావాలి, చచ్చిపోతే బ్రాహ్మడు కావాలి, చచ్చిపోయిన తర్వాత కూడా తద్దినాలు శ్రాద్ధాలు పెట్టడానికి కూడా అనునిత్యం మనకు బ్రాహ్మడు కావాలి. అలాంటి బ్రాహ్మణోత్తముడి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దీన్ని మనమందరూ హిందువులందరూ కూడా, బ్రాహ్మణ సంఘాలన్నీ, హిందూ సంఘాలన్నీ కూడా కలిసికట్టుగా ఖండిద్దాం. మొట్టమొదటిగా మనం పోరాటం చేయవలసింది మన చుట్టుపక్కల మనలో ఉన్న శత్రువుల మీద. అంతేగాని ముందు మన శత్రువుల్ని, ఈ చీడ పురుగుల్ని ఏరి పాడేసిన తర్వాత బయట వాళ్ళతో మనం పోరాటం చేద్దాం. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ విషయం మీద చాలా సీరియస్గా తీసుకుని స్పందిస్తారు అని చెప్పి వాళ్ళ అడ్రస్ కనుక్కుందాం. వాళ్ళ అడ్రస్ తెలిస్తే నాకు దయచేసి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఇచ్చారో తగిన మూల్యం చెల్లించేటట్టు మనం చేద్దాం. జై శ్రీరామ్.